అందరికీ నమస్కారం. ఇంట్లో రకరకాల పులావులు, బిర్యానీలు చేస్తూనే ఉంటాం. అయితే తక్కువ మసాలాలు వాడినా కానీ మంచి ఫ్లేవర్తో గుమగుమలాడుతూ ఉండి ఎంతో రుచిగా ఉండడంతో పాటు బిర్యానీ కానీ పులావ్ కానీ తినేటప్పుడు మధ్య మధ్యలో మసాలా దినుసులు ఏమీ తగలకుండా ఉంటే తినడానికి కూడా సౌకర్యంగా తృప్తిగా ఉంటుంది. అయితే ఎక్కువ హడావుడి లేకుండా సింపుల్గా ఒకటే గిన్నెలో ఈజీగా చేసుకోగలిగే మంచి పులావుని ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ నేను 600 గ్రాముల బియ్యం, 800 గ్రాముల చికెన్ కోసం మసాలా చూపిస్తున్నాను. స్టవ్ మీద ప్యాన్లో ఒక స్పూను జీలకర్ర వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. జీలకర్ర కొంచెం ఎక్కువ వేగినట్లయితే ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఇవి కొంచెం వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ధనియాలు కూడా వేసుకొని 1 టీ స్పూన్ సోంపు, 1 స్పూను మిరియాలు, ఒక అనాస పువ్వు, కొద్దిగా దాల్చిన చెక్క, చిన్న జాపత్రి, ఒక నల్ల యాలుక, 5-6 లవంగాలు, 10 వరకు యాలకులు, చాలా కొద్దిగా జాజికాయ ముక్క, కొద్దిగా రాతి పువ్వు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి 2-3 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఈ మాత్రం వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 10 వరకు జీడిపప్పు పలుకుల్ని వేసుకుని వీటిని కూడా మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించుకోవాలి. ఇవి కూడా ఈ మాత్రం వేగిన తర్వాత వీటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు చక్కగా చల్లారిపోయిన ఈ మసాలా దినుసుల్ని మిక్సీ జార్లో వేసుకుని చాలా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ని ఒక గిన్నెలో తీసుకొని మనం మిగతా ప్రాసెస్ అంతా చేసేలోపు దీనికి ఉండే ఫ్లేవర్ పోకుండా ఉండడం కోసం దీని మీద మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో 10-15 వరకు వెల్లుల్లి రెబ్బలు, కొన్ని అల్లం ముక్కలు, 2-3 పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, గుప్పెడు పుదీనా, అలాగే ఇంతకుముందు మనం వేయించుకున్న జీడిపప్పు పలుకులు, ఇది గ్రైండ్ అవ్వడం కోసం సరిపడినన్ని నీళ్లు వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. అయితే కొత్తిమీర, పుదీనా ఫ్లేవర్ కోసం మాత్రమే వేస్తున్నాం కాబట్టి మరీ ఎక్కువ క్వాంటిటీలో వేసేసినట్లయితే రైస్ గ్రీన్ కలర్లో వచ్చే అవకాశం ఉంటుంది కనుక ఇలా సరిపడినంత మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసిన ముక్కలు రెడీ చేసుకొని 2 బాగా పండిన టమాటాలను తీసుకొని తొక్క రాకుండా గుజ్జు మాత్రమే వచ్చేలాగా గ్రేటర్తో గ్రేట్ చేసుకోవాలి. ఈ బిర్యానీ చేయడం కోసం ఇక్కడ నేను చిట్టుముత్యాల బియ్యాన్ని వాడుతున్నాను. ఇవి కూడా బాస్మతి రైస్ లాగానే మంచి ఫ్లేవర్తో గుమగుమలాడుతూ ఉంటాయి. ఒకవేళ ఇవి అవైలబుల్గా లేని వాళ్ళు బిర్యానీల కోసం వాడుకునే బాస్మతి రైస్ కానీ లేదా ఇంట్లో రెగ్యులర్గా అన్నం వండుకోవడానికి వాడుకునే సోనా మసూరి అయినా కానీ వాడుకోవచ్చు.
ఇక్కడ నేను 3 గ్లాసుల బియ్యాన్ని కొలిచి తీసుకున్నాను. 3 గ్లాసుల బియ్యం అంటే 600 గ్రాముల వరకు ఉంటాయి. వీటిని ఇలా చక్కగా కడుక్కున్న తర్వాత నీళ్లు పోసి కేవలం అరగంట సేపు మాత్రమే నానబెట్టుకోవాలి. ఇవి మరీ ఎక్కువగా నానినా కానీ అన్నమంతా ఉడికేసరికి మ్యాష్ అయిపోయే అవకాశం ఉంటుంది. తర్వాత అడుగు మందంగా ఉండి బిర్యానీ చేయడానికి అనుకూలంగా ఉండే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకుని అరకప్పు వరకు వేరుశనగ నూనె వేసుకోవాలి. ఇది దాదాపుగా 150 గ్రాముల వరకు ఉంటుంది. నూనె కాగిన తర్వాత ఒక బిర్యానీ ఆకు వేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని మంట హై ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీరు ఉల్లిపాయలు మరీ ఎక్కువ క్వాంటిటీలో వేసేసినట్లయితే ఇవి వేగి అన్నంతో పాటు కలిసి ఉడికేసరికి అన్నం కొంచెం క్రీమీగా మెత్త మెత్తగా అయిపోయే అవకాశం ఉంటుంది. అందుకే ఒక ఉల్లిపాయను మాత్రమే వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత మనం గ్రేట్ చేసి పెట్టుకున్న టమాటా తురుమునంతా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపిన తర్వాత ఇంతకుముందు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, జీడిపప్పుల పేస్ట్ ఉంది కదా, దీన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా చక్కగా వేగి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి అస్సలు ఆపకుండా కంటిన్యూస్గా కలుపుతూనే వేయించుకోవాలి. ఇది ఏమాత్రం వదిలేసినా కానీ అడుగు పట్టేసి మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇది ఏమాత్రం మాడినా కానీ బిర్యానీ ఫ్లేవర్ టేస్ట్ అంతా మారిపోతుంది. ఇది ఇలా చక్కగా వేగి ఆయిల్ సపరేట్ అవుతూ ఉన్నప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత తినే కారానికి తగ్గట్టు 2-3 స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. అయితే ఇక్కడ నేను ఘాటు తక్కువ ఉండేలాగా ఈ బిర్యానీని చేస్తున్నాను కాబట్టి ఘాటు తక్కువ ఉండి కలర్ ఎక్కువ ఉండే 3 మ్యాంగో కారాన్ని వేశాను. ఇది వేసుకున్న తర్వాత అర స్పూను పసుపు కూడా వేసి ఇదంతా ఒకసారి బాగా కలపాలి. ఇది ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేయించుకున్న తర్వాత ఇందులో చక్కగా కడిగి క్లీన్ చేసుకున్న 800 గ్రాముల వరకు చికెన్ని వేసుకోవాలి. సాధారణంగా చాలామంది బిర్యానీ చేయాలంటే బియ్యం ఎంతైతే తీసుకున్నామో చికెన్ కూడా అంతే క్వాంటిటీలో తీసుకుంటారు. అయితే ముద్ద ముద్దకి ముక్క తగులుతూ తినాలంటే మనం తీసుకున్న బియ్యం కంటే కూడా చికెన్ క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉండేలా చూసుకోవాలి. ఇక్కడ నేను 600 గ్రాముల బియ్యానికి 800 గ్రాముల చికెన్ తీసుకున్నాను. చికెన్ వేసిన తర్వాత మంట హై ఫ్లేమ్లో ఉంచి 5-6 నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. 5-6 నిమిషాల పాటు వేయించిన తర్వాత మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పొడి అంతా వేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన మసాలా పొడి ఈ బిర్యానీకి సరిగ్గా సరిపోతుంది. బిర్యానీ ఇంకా ఘాటుగా ఉండాలనుకునే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీలో మసాలా దినుసుల్ని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మూత పెట్టి ఈ చికెన్ నూనెలో మగ్గేలా నెమ్మదిగా ఉడకనివ్వాలి. అయితే అడుగు పట్టేయకుండా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. ఇది దాదాపు 10-15 నిమిషాల పాటు ఉడికేసరికి ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని కొలిచి తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసుల నీళ్ల చొప్పున మొత్తం మనం తీసుకున్న 3 గ్లాసుల బియ్యానికి 4.5 గ్లాసుల వరకు వేడి వేడి నీళ్లు పోసుకోవాలి. ఇక్కడ చికెన్ బాగా వేడిగా ఉంటుంది కాబట్టి చన్నీళ్లు వేసినట్లయితే చికెన్ సరిగా కుక్ అవ్వదు. అందుకే మనం పక్కనే స్టవ్ మీద నీళ్లను కొలిచి మరిగించి ఆ నీళ్లను వేసుకోవాలి. నీళ్లు ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులో అరచెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపి టేస్ట్ చెక్ చేసుకుని ఇదే స్టేజ్లో ఉప్పు లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. అయితే ఈ బిర్యానీలో మనం టమాటా నిమ్మరసం కూడా వేసాం కాబట్టి ఉప్పు కొంచెం తక్కువ అవడం వల్ల నేను మరి కొంచెం ఉప్పు వేశాను. ఒకవేళ ఇదే స్టేజ్లో కారం కూడా తక్కువ అనిపించినట్లయితే మరికొంచెం కారం కూడా వేసుకోవచ్చు. నీళ్లు పోసిన తర్వాత మంట హై ఫ్లేమ్లో ఉంచి నీళ్లను బాగా మరగనివ్వాలి. నీళ్లు మరగడం స్టార్ట్ అయిన తర్వాత మనం కడిగి అరగంట పాటు నానబెట్టుకున్న చిట్టుముత్యాల బియ్యాన్ని వడకట్టి అస్సలు నీళ్లు రాకుండా బియ్యాన్ని మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపి మంట మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. అయితే మధ్య మధ్యలో ఒకసారి అడుగు నుండి పై వరకు కలుపుతూ ఉండాలి. అలాగని మరీ ఓవర్గా మిక్స్ చేసేయకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. అయితే ఇక్కడ నేను వాడిన బిర్యానీ పాట్ కొంచెం చిన్నది, కానీ మీరు కొంచెం పెద్ద సైజులో ఉండేది తీసుకున్నట్లయితే మిక్స్ చేయడానికి కొద్దిగా సులువుగా ఉంటుంది. అన్నం ఇలా దగ్గర పడి ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులో పావు కప్పు వరకు అంటే దాదాపు 50 గ్రాముల వరకు మంచి క్వాలిటీ ఉండే నెయ్యిని వేసుకోవాలి. ఇలా చివరిలో నెయ్యి వేసుకోవడం వల్ల బిర్యానీ ఘుమఘుమలాడుతూ మంచి ఫ్లేవర్తో ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపిన తర్వాత పైన కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని దీని మీద మూత పెట్టి దమ్ పెట్టుకోవాలి. దమ్ పెట్టడం కోసం స్టవ్ మీద ఏదైనా పాత అట్ల పెనం పెట్టుకొని ఈ బిర్యానీ పాట్ని దీని మీద పెట్టి అట్ల పెనం కొంచెం వేడెక్కే వరకు మంట హై ఫ్లేమ్లో ఉంచి ఆ తర్వాత మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి నెమ్మదిగా ఉడకనివ్వాలి. ఇలా పావుగంట పాటు దమ్ పెట్టుకున్న తర్వాత మూత తీయకుండా 10 నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. ఇలా చేయడం వల్ల లోపల ఏమైనా తేముంటే ఇంకిపోయి అన్నం పొడి పొడిగా ఫ్లఫీగా తయారవుతుంది. ఇక్కడ మనం తీసుకున్న బియ్యానికి చికెన్కి నీళ్ళకి కొలత సరిగ్గా సరిపోతుంది. నేను చూపించినట్టు ఒక గ్లాసు బియ్యం తీసుకుంటే 1.5 గ్లాసుల నీళ్ళైతే సరిగ్గా సరిపోతాయి. మసాలా దినుసులు అన్నీ కూడా సరిగ్గా ఇదే కొలతలతో వేసుకున్నట్లయితే మంచి ఫ్లేవర్తో ఎంతో రుచిగా ఉండే బిర్యానీని ఎంజాయ్ చేయొచ్చు. అలాగే ఇంతకు ముందు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. మీరు చికెన్ తెచ్చుకునేటప్పుడు కోడికి పైన ఉండే బ్రెస్ట్ పార్ట్ కాకుండా కింద ఉండే లెగ్స్ పార్ట్ తెచ్చుకున్నట్లయితే చికెన్ సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది. ఏదైనా ట్రై చేయాలనుకునే వాళ్ళు వీడియోని 1కి 2 సార్లు జాగ్రత్తగా చూసి టిప్స్ అన్ని ఫాలో అవుతూ ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.